ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీయే కాదు, డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని కూడా మళ్ళీ చట్టాన్ని అమెండ్ చేసి పెట్టడం జరిగింది. ఈ ప్రక్రియలో ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రోసయ్య గారి ప్రభుత్వం వచ్చింది, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ఎన్ని ప్రభుత్వాల్లో కూడా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అన్నామే తప్ప పేరు మార్చేటువంటి ప్రయత్నం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఎవరు చేయలేదు. దురదృష్టం ఏంటంటే అంతటి మహానుభావుడి యొక్క పేరు ఈ రాష్ట్రంలో తొలగించాలని చెప్పి గడిచిన 5 సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం డాక్టర్ ఎన్టీఆర్ అనే పేరు తొలగించి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టారు. చట్టాన్ని కూడా మార్చారు. ఇది అవసరమా? ఇది సమంజసమా? రాష్ట్ర ప్రజానాయకం ఆమోదించిందా? ఇటువంటి కార్యక్రమాలకైనా మీకు అధికారం ఇచ్చింది? మరి ఇంత దుర్మార్గపు ఆలోచన, ఇంతటి కుట్ర కుతంత్రాలతో కలిగిన ఆలోచన కలిగినటువంటి మీ ప్రభుత్వానికి సరైన గుణపాఠం ఇవాళ ప్రజలు తీర్పిచ్చారు. అందుకనే ఇవాళ మేము ఆలోచన చేసి మొట్టమొదట ఏ నామకరణం అయితే చేశామో ఆ యూనివర్సిటీకి తిరిగి అదే నామకరణం ఉండాలని చెప్పి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని తిరిగి మేము అదేవిధంగా ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయాన్ని మేము అమలు చేయడానికి ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి ఇవ్వడం కూడా జరిగింది. దీంట్లో ఒక సమస్య కూడా వచ్చింది. సమస్య ఉన్నా కూడా లెక్కలేయలేదు. ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గెజిట్లో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంది, కానీ ఇక్కడ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుతో వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తామంటది గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు, ఇక్కడ నుంచి ఇతర యూనివర్సిటీలకి పై చదువులకు వెళ్ళేటువంటి మెడిసిన్ పాస్ అయిన విద్యార్థులకి వాళ్ళకేమో మా దగ్గర ఉన్న రికార్డు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, మీరు తెచ్చిన సర్టిఫికేట్ ఏమో వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ. మాకెక్కడా పొంతన కుదరడం లేదు, మీ సర్టిఫికేట్లు మేము లెక్క చేయం, మీకు అసలు ఈ సర్టిఫికేట్లకు విలువ లేదు, తిరిగి పోండి అని చెప్పి మెడికల్ కాలేజెస్లో డిగ్రీ తీసుకున్నటువంటి అనేక వేల మంది విదేశాలకు పోయి తిరిగి వచ్చారు, ఇతర రాష్ట్రాలకి పీజీ కోర్సులకు వెళ్ళి తిరిగి వచ్చారు. ఇంతటి ఇబ్బంది పడుతున్నటువంటి ఆ విద్యార్థుల గోడు కూడా పట్టించుకోని పరిస్థితి. గత ప్రభుత్వంలో ఇంతటి అకృత్యాలకు పాల్పడింది ఆ ప్రభుత్వం. అందుకనే ఇవాళ మెడికల్ కౌన్సిల్ సూచనలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సూచనలు అన్నిటినీ గమనంలోకి తీసుకొని అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వంగా మెడికల్ విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేయాలి అనేటువంటి ఆలోచనతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి దాన్ని మార్పు చేసి దాన్ని అమల్లోకి తీసుకురావడానికి మేము అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. 151 స్థానాలు నాకు ఇచ్చారు ప్రజలని ఘనంగా చెప్పుకున్నాడు. కానీ ఏనాడు కూడా శాసనసభకి తెరలు వలలు లేకుండా ఆయన శాసనసభలో అడుగు పెట్టలేదు. శాసనసభకు వచ్చిందే తక్కువ. కనీసం 60 రోజులు శాసనసభ జరుగుతుందేమో అని చెప్పి అందరూ ఆశిస్తే చివరికి 10 నుంచి 15 రోజులకు పరిమితమైనటువంటి శాసనసభ సంవత్సరిక శాసనసభ సమావేశాలు. అటువంటి వ్యక్తి శాసనసభకు రావాలన్నా తన ఇంటి నుంచి శాసనసభ కార్యాలయానికి కూడా రోడ్లకి తెరలు కట్టుకునే వచ్చాడు. శాసనసభ ప్రాంగణానికి వచ్చేటువంటి దారిలో ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి ఇంటికి ఒక వల కట్టాడు. ప్రతి ఇంటికి ఆర్ముడ్ పోలీసుని పెట్టారు. ఇళ్లల్లో నుంచి ఎవ్వరు తలుపు తీసి బయటికి కనీసం కంటి చూపుతో కూడా చూడడానికి లేదని 5 సంవత్సరాల కాలం తెరల వెనక వలల వెనక కాలం గడిపి శాసనసభ సమావేశాలంటే కూడా లక్ష్యం లేని విధంగా ప్రతిపక్షంలో శాసనసభనే అవమానించి వెళ్ళిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రతిపక్ష హోదా కావాలని అడగడం, మరి ఆయన తెలిసి అడిగాడా లేదా అనేది పక్కన పెడితే, ఆయన నేను ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో ఒక శాసనసభ్యుడిగా ఉన్నాను, నా వెనక ఒక 10 మంది శాసనసభ్యులు ఉన్నారు, కాబట్టి నా పార్టీకి ఒక గుర్తింపు ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి ఒక లెటర్ రాశాడు అంతే. ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితుల్లో కూడా ఆయనకు రాదు. దానికి కావలసినటువంటి సంఖ్యాబలం ఆయనకి లేదు. అయితే ఆయన పార్టీకి ఆయన శాసనసభ ఫ్లోర్ లీడర్గా ఉండొచ్చు. శాసనసభలో ముగ్గురు నలుగురు, ఇంతకుముందు 2 పార్టీలే ఉన్నాయి గతంలో, మేమందరం ఉన్నాం కదా. వైసీపీకి సభానాయకుడు ఉన్నారు, ప్రతిపక్షానికి ప్రతిపక్ష నాయకుడు, ఇద్దరే, 2 పార్టీలే ఉన్నాయి. ఇవాళ 4 పార్టీలు ఉన్నాయి.
కూటమి పార్టీలు అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది, అలాగే భారతీయ జనతా పార్టీ ఉంది. మేమందరం కూటమిగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా కూటమిలో వాళ్ళు మంత్రివర్గ సభ్యులుగా ఉన్నప్పటికీ ఆయా పార్టీలకి పార్టీల నాయకులైతే ఉంటారు. ఆ పార్టీల నాయకులతో పాటు ఈయన ఒక నాయకుడు, ఈయన పార్టీ, అంతేగాని ప్రతిపక్ష హోదా రాదు. ఇక్కడ ప్రతిపక్ష హోదా మాకు లేదు కాబట్టి మా శాసనసభలో పెద్ద పార్టీ అయిన 21 శాసనసభ్యులతో 100కి 100% పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచినటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ రెండవ పార్టీగా ఆవిర్భవించింది జనసేన పార్టీ. జనసేన పార్టీ నాయకుడిగా, ఫ్లోర్ లీడర్గా వారి ఒకరిని పెట్టుకోవచ్చు. రెండవ పార్టీయే ఇది వైసీపీ, మొదటి పార్టీ కూడా కాజాలదు. ఆయనకి ఇచ్చింది 11 సీట్లే, జనసేనకి ఇచ్చింది ఉమ్మడిలో 21 సీట్లు. కాబట్టి ఆయనకి మొదటి స్థానం రాదు శాసనసభలో. ఉన్న విషయం ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన ఎప్పుడూ శాసనసభ నియమాలు పాటించలేదు, శాసనసభ నియమాలకి ఆయన విలువ ఇవ్వలేదు. ఆఖరికి శాసనసభాపతిని కూడా బెదిరించి పరిపాలన చేశాడే తప్ప ఆయన ఎప్పుడు శాసనసభకు ఒక గౌరవం, శాసనసభకు ఒక కీర్తి ప్రతిష్టలు, దానికి ఒక రూల్స్ ఉన్నాయని చెప్పి ఆయన ఏనాడు పరిపాలన చేయలే 5 సంవత్సరాలు. కాబట్టి ఇవాళ దానికి ఒక రూల్స్ ఉన్నాయనేది కూడా ఆయనకి తెలిసి ఉండదు. ఆయన సలహాదారులు కూడా అటువంటి వాళ్ళేనయ్యా. ఎవరు కూడా సలహాదారులు ఏమాత్రం శాసనసభ పట్ల, రాజ్యాంగం పట్ల, రాజకీయ వ్యవస్థల పట్ల అవగాహన లేనటువంటి 70 చిల్లర మంది ఆయనకి సలహాదారులు. సలహాదారులు అందరూ మేము మంత్రివర్గంలో ఉన్న సభ్యులతోటి సమానంగా ఉన్నామని చెప్పి కార్లు, జీతభత్యాలు, పిఏలు, పిఎస్లు తీసుకోవడానికి మాత్రమే పనికొచ్చారు తప్ప ఏ ఒక్కరు కూడా అసెంబ్లీ రూల్స్ చదివిన వాళ్ళు కానీ, సెక్రటరియట్లో బిజినెస్ రూల్స్ చదివిన వాళ్ళు కానీ, రాజ్యాంగపరమైనటువంటి రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగాన్ని పఠించిన వాళ్ళు కానీ ఒక్కరు కూడా లేరు. కాబట్టి ఇటువంటి వ్యవస్థలో 5 సంవత్సరాలు తెరల మాటనున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంత మంచి నిర్ణయం ఆయనకు ఆలోచన వస్తుందని నేనైతే అనుకోను. ఆయన ఏదో 10 మంది వచ్చినా నేను ప్రతిపక్షం అనుకున్నాడు, 21 మంది గెలిచిన వాళ్ళని మర్చిపోయాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో ఆయన ప్రతిపక్ష హోదా లేదు, రాదు కూడా.